Hi friends, welcome to Suryakiran Real Estate. Friends, ఈరోజు మనం చూస్తున్నాము మంచి లొకాలిటీలో మనకి వెస్ట్ ఫేస్ ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్, ఇది 150 స్క్వేర్ యార్డ్స్ గల west face ground floor independent house అమ్మకానికి లేదు. ఇది ఎక్కడ ఏంటి అనేది మీకు పూర్తి డీటెయిల్ చెప్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఈ ప్రాపర్టీ వచ్చి 150 స్క్వేర్ యార్డ్స్ గల west face independent house friends. ఇది గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే ఉంది. చూడండి, మంచి సైజులో ఉంది. 30 into 45 size గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఇది పెద్ద కారు పడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇన్నోవా లాంటి కారు పెట్టుకోవచ్చు, పార్క్ చేయొచ్చు. చూడండి, మంచి మార్బల్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. బయట కూడా మనకి ఫాల్ సీలింగ్ అనేది చేయడం జరిగింది. ఇది వచ్చేసి మెయిన్ సిట్టింగ్ హాల్ ఫ్రెండ్స్. ఇది ఇందులో కూడా fall ceiling lights, మంచి మార్బల్స్ అనేది యూజ్ చేయడం జరిగింది. చూడండి, ఇది Indian teakwood door, main door అయితే సెల్ఫ్స్ ఇట్లా మొత్తం ఇవ్వడం జరిగింది. పర్ఫెక్ట్ వెంటిలేషన్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇంటి ముందు వచ్చి మనకి 30 ఫీట్ రోడ్ ఉంది. మనకి 30 ఫీట్ రోడ్. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకి fall ceiling lights, shelves ఇట్లా ఇవ్వడం జరిగింది. చూడండి, మంచి మార్బల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది బ్రాండ్ న్యూ గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది అటాచ్డ్ వాష్రూమ్ వెస్టర్న్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడైతే ఏమి ఇవ్వలేదు ఫ్రెండ్స్ ఇది ప్రజెంట్. ఇక్కడ వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది కామన్ వాష్రూమ్. ఇది వచ్చి సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకి క్లియర్గా ఉంది చూడండి. మనకి fall ceiling lights ఇట్లా ఇవ్వడం జరిగింది. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. సెల్ఫ్స్ అండ్లో రూఫ్ కూడా ఉంది చూడండి, మనకి అవుపిస్తుంది. మంచి మార్బల్స్ అనేది యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది కామన్ వాష్రూమ్ పర్ఫెక్ట్ వెంటిలేషన్తో హౌస్ అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది టీవీ ఫ్రేమ్ పెట్టుకోవడానికి ఇక్కడ ఉంది. సెల్ఫ్స్ గిట్లు ఉన్నాయి మనకి ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది ఇందులో కూడా మనకి fall ceiling lights ఇట్లా ఇవ్వడం జరిగింది. ఇక్కడ కిచెన్ అన్న చూడండి, కిచెన్ అండ్ పూజ గది ఉంది, పూజ రూము. ఇక్కడ విండోస్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మనకి వెంటిలేషన్ అయితే పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. చూడండి, ఈ డోర్ తీస్తే కూడా మనకి ఇటువైపు వాస్తుపరంగా ఒక గల్లీ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇది గల్లీ ఉంది, ఒక మనిషి తిరగడానికి కూడా ఈజీగా ఒక మనిషి తిరగడానికి అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది 150 స్క్వేర్ యార్డ్స్ గల west face independent house friends. ఇది గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి గుర్రంగూడలో ఉంది ఫ్రెండ్స్. ఇది గుర్రంగూడ 100 ఫీట్ రోడ్కి ఎగ్జాక్ట్గా 100 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. విలేజ్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి లొకాలిటీలో ఉంది, చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఇంటి ముందు 30 ఫీట్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. ఇది అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి 88 ల్యాక్స్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ ఫ్రెండ్స్. ఇది 88 లక్షలు చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. Bore, sump, drainage system and municipal water అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది అన్ని బ్యాంకుల నుంచి మనకి 70 to 80% loan వచ్చే అవకాశం అయితే ఉంది. మన 10 లక్షలు కడితే చాలు ఫ్రెండ్స్ ఇది. మిగతా అంతా లోన్ వచ్చే అవకాశం ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోట్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది 30 ఫీట్ రోడ్ ఫ్రెండ్స్. ఇది కింద వచ్చేసి మనకి స్టెప్స్ కింద వచ్చేసి ఒక బాత్రూమ్ ఉంది. మంచి మార్బల్స్ అనేది యూజ్ చేయడం జరిగింది చూడండి. గ్రానైట్ ఫినిషింగ్తో స్టెప్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ జిందాల్ స్టీల్ రైల్స్ ఫ్రెండ్స్, ఇది స్టీల్ రాడ్స్ ఇవ్వడం జరిగింది చూడండి పైకి ఎక్కడానికి. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్ ఫ్రెండ్స్. ఇది మంచి లొకాల్ ఉంటుంది. లొకేషన్ అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఇది విలేజ్కి ఎగ్జాక్ట్గా విలేజ్ రోడ్కి 100 ఫీట్ రోడ్కి ఎగ్జాక్ట్గా 100 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఇండిపెండెంట్ హౌస్. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ప్రాపర్టీస్ అమ్మాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. Thank you.